మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల తొమ్మిదో తేదీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ప్రారంభం. ఇది తెలుగువారి నూతన సంవత్సరం. ఈరోజు పొరపాటును కూడా ఇంట్లో ఈ కూరను వండినా తిన్నా ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. సంవత్సరమంతా కష్టాలే ఎదురవుతాయి. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లేనని మన పండితులు చెప్తున్నారు. మరి ఉగాది రోజు ఏ కూరను తినకూడదో వండకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాదిలో ఉగా అనగా నక్షత్ర గమనము, జన్మ, ఆయుష్ అని అర్థాలు. వీటికి ఆది ఉగాది అనగా ప్రపంచం యొక్క జన్మ ఆయుషులకు మొదటి రోజు కాబట్టి ఉగాది అని పిలుస్తారు. ఉగాది నుండి తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఈరోజు కొత్తగా పనులు ప్రారంభించటం అనాదిగా వస్తుంది. బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టి కొనసాగించాలని ప్రయత్నిస్తుంటాడు. కానీ బ్రహ్మదేవుడు నిద్ర మేల్కొని చూడగా సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకొని పోతాడు. వేదాలు లేకుండా సృష్టి చేయటానికి తగినంత శక్తి సామర్థ్యం బ్రహ్మ దగ్గర లేదు. ఇక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనస్సులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షమవగా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటాడు: దేవా, నీకు తెలియంది ఏదీ లేదు. నీ వల్లే ఈ లోకాలన్నీ పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి. నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనే రాక్షసుడు నా వద్దనున్న వేదాలను అపహరించి మహాసముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేకపోవటం వల్ల సృష్టి చేయటంలో నాకు శక్తి పోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఇలా అంటాడు: బ్రహ్మదేవా, విచారించకు. నేను ఈ మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో ఎక్కడ ఉన్నా ఆ సోమకుణ్ణి వెతికి పట్టుకొని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని సముద్రంలోకి వెళ్తాడు. సోమకాసురుడు దొంగిలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకొని మింగుతాడు. కానీ అతనికి ఆకలి తీరలేదు. ఆహారం కోసం సముద్రంలో వెతుకుతుండగా ఆ సమయంలో చేపరూపంలోనున్న శ్రీహరిని చూసి మింగాలని ప్రయత్నిస్తాడు. ఆ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం జరిగింది. సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవ్వటం వల్ల వారిద్దరి మధ్య కొన్ని సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో చేపరూపంలోనున్న శ్రీ మహావిష్ణువు కోరలతో పొట్టను చీల్చి సంహరించి అతని కడుపులోనున్న వేదాలను ఒక దక్షిణావర్త శంఖం తీసుకొని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు. శ్రీహరి చేతిలోనున్న వేదాలను చూసి బ్రహ్మదేవుడు సంతోషించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి ఇచ్చి, బ్రహ్మదేవా, ఈ సృష్టిని కొనసాగించమని చెప్తాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజు అంటే ఉగాది రోజు వేదాలను తీసుకొని సృష్టి చేస్తాడు. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అని అర్థాలు వస్తాయి. వీటికి ఆది ఉగాది. ఈ రోజే కలియుగం ప్రారంభమైంది. త్రేతాయుగంలో ఉగాది రోజే శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. తెలుగువారే కాదు, ఇతర రాష్ట్రాల వారు కూడా ఈ ఉగాదిని వివిధ రకాల పేర్లతో వైభవంగా జరుపుకుంటారు. ఉగాది పర్వదినం రోజు తెల్లవారుజామునే ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరించుకుంటారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ugadi పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఈ ఉగాది రోజున కొన్ని కొన్ని రంగుల్లో ఉండే దుస్తులు వేసుకోకూడదు. వేసుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కొత్త సంవత్సరంలో మీరు మీ కుటుంబంతో సంతోషంగా జీవించాలంటే ఈరోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులు ధరించాలి. కొన్ని కొన్ని రంగుల వల్ల కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. ఉగాది రోజు అందరూ కొత్త దుస్తులు ధరించాలని నానుడి. అలా ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరమంతా బాగుంటుందని ఒక నమ్మకం ఉంది. కొత్త బట్టలు కొనుక్కోలేని వారు, కొనుక్కునే స్తోమత లేనివారు పాత బట్టలనే ధరించవచ్చు. కానీ చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. ఈ రోజు ఉతకని బట్టలు ధరిస్తే దరిద్రం చుట్టుకుంటుంది. కనుక అందరూ ఉగాది రోజు చక్కగా ఉతికిన బట్టలు ధరించండి. అలానే కొత్త బట్టలు ధరించండి. ఇలా కొత్త బట్టలు వేసుకున్నా లేదా పాత బట్టలు వేసుకున్నా ఉగాది రోజు కొన్ని ప్రత్యేకమైన రంగుల్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలు, చాలా మంచిదని, సంవత్సరమంతా కూడా కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి తిథి అనేది మంగళవారం వచ్చింది. అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం ఈసారి మంగళవారం వచ్చింది. మంగళవారం ఇలా తెలుగు సంవత్సరం ప్రారంభమవ్వటం శుభాన్ని కలిగిస్తుంది. మంగళ అంటే శుభం అని అర్థం. మంగళవారానికి అధిపతి కుజుడు. ఇతన్ని అంగారకుడు అని పిలుస్తారు. కుజ శబ్దానికి భూమి నుండి పుట్టినవాడు అని అర్థం ఉంది. ఎర్రగా ఉన్న కారణంగా కుజగ్రహాన్ని అరుణగ్రహం అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈరోజు అనగా ఉగాది ఈ సంవత్సరం మంగళవారం వచ్చింది కాబట్టి ఈరోజు చిన్నలు పెద్దలు ఆడవారు ఎవరైనా సరే ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఈ రోజుకు అంగారకుడు అధిపతి. ఇలాంటి రంగు దుస్తులు ధరిస్తే ఈ రోజు ఖచ్చితంగా సుఫలితాలు కలుగుతాయి.
ఈరోజు ఆడవారు ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే భర్తకు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. రాబోయే కొత్త సంవత్సరంలో తిరుగులేని విధంగా మీకు కలిసి వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలానే ఈరోజు పిల్లలు, పెద్దలు, ఆడవారు ఆరెంజ్ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే వారికి ఆయుష్ పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు పోతాయి. కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. కుజుడి అనుగ్రహం కలుగుతుంది. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇలా శుచిగా ఉండే దుస్తులు ధరించి ఉగాది రోజు ఉగాది పచ్చడితో మీ దినచర్య ప్రారంభించండి. ఈరోజు దేవాలయానికి కుటుంబ సభ్యులంతా వెళ్ళి దైవాన్ని దర్శించుకొని సంవత్సరమంతా ఆటంకాలు లేకుండా శుభం కలిగేలా దీవించమని వేడుకోండి. ఉగాది రోజు చేసే మరొక ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం. ఉగాది రోజు అందరూ కలిసి జ్యోతిష్య పండితులను ఆహ్వానించి ఒక పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం చేసి నూతన సంవత్సరంలో శుభాశుభాలు ముందే తెలుసుకొని భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు పొరపాటును కూడా నలుపు, నీలం రంగు దుస్తులు ధరించకూడదు. అలా ధరిస్తే దరిద్రానికి సంకేతం. పొరపాటును కూడా ఈరోజు నలుపు, నీలం రంగు దుస్తులు ఈరోజు ధరించకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ శోభకృత్నామ ఉగాది రోజున ఈ చిన్న పనులు చేసి అదృష్టాన్ని పొంది కొత్త సంవత్సరంలో అదృష్టానికి, ఐశ్వర్యానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఈరోజు ఉపవాసం ఉండి బ్రహ్మను పూజించిన వారు సంవత్సరమంతా సుఖంగా ఉంటారు. అంతేకాదు, ఈరోజు ఇష్టదేవత ఆరాధన వల్ల ఏ కార్యమైనా విజయవంతంగా స్వీకరించగలమనే ధైర్యం, మనోబలం, ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. తరువాత పంచాంగ శ్రవణం చేయాలి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణమనే ఐదు అంగాలు కలది పంచాంగం. ఉగాది రోజు సంవత్సర పంచాంగాన్ని మహావిష్ణు స్వరూపంగా భావించి పూజించాలి. సంపదలను కోరేవారు తిథి విషయమై జాగ్రత్త వహించాలి. దీర్ఘ ఆయువు కోరేవారు వారం విషయంలో, పాప విముక్తి కోరేవారు నక్షత్ర విషయంలో, రోగ విముక్తి కోరేవారు యోగం విషయంలో, కార్యసిద్ధి కోరేవారు కరణం విషయంలో జాగ్రత్త వహించాలి. అంటే ఏ పని చేసినా ఈ పంచాంగాల శుద్ధి మరియు గ్రహ నక్షత్రాదుల ప్రభావం తెలుసుకొని ప్రవర్తిస్తే జీవితం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. ఇందుకు పంచాంగ విజ్ఞానం చాలా అవసరం. అదేవిధంగా ఈరోజు రైతులు సాయంత్రం తమ పంట పొలాల్లో ఏరువాక సాగుతారు. అంటే పొలంలో పూజ చేస్తారు. ఇష్టదైవాన్ని మనసులో ధ్యానించి ఈ సంవత్సరం పంటలు బాగా పండాలని కొబ్బరికాయను కొట్టి దైవారాధన చేస్తారు. ఇక తెలుగువారికి కొత్త సంవత్సరం ఈ రోజుతో ప్రారంభమవుతుంది. దీన్ని ప్రకృతిలో మనం గమనించవచ్చు. ప్రకృతి ధర్మంగా మనం ఈ పండుగను జరుపుకుంటాం.
ఈ telugu సంవత్సరం ఆరంభం ugadi రోజు మీరు కనుక వేప చెట్టును కేవలం ఈ రోజు తాగితే రాబోయే కొత్త సంవత్సరంలో మీ దశ మారిపోతుంది. సంవత్సరమంతా డబ్బు ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. మీ ఒంట్లోని దరిద్రాన్ని, గండాలను, దోషాలను ఈ చెట్టు లాక్కొని కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే కలిగేలా లక్ష్మీదేవి అమ్మవారు దీవిస్తారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం పూజిస్తాం. మనకు లక్ష్మీదేవి ప్రతిమ లేదా విగ్రహం లేకుంటే అందరూ లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించే వేప చెట్టును పూజిస్తారు. ఈరోజు ప్రతి ఒక్కరూ వేప చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుతో కొన్ని నీళ్లు పోసి చెట్టును పూజించాలి. చెట్టు దగ్గర కూర్చొని ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. తరువాత చెట్టుకు నమస్కరించి మీ మనసులోని కోరిక చెప్పుకోండి. తరువాత ఆ చెట్టును పదకొండు సార్లు తాకాలి. ఇలా కనుక telugu సంవత్సరం ugadi రోజు చేస్తే మీకు కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. అన్ని శుభవార్తలే వింటారు. చేసే అన్ని పనుల్లో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి అన్ని విజయాలే కలుగుతాయి. ugadi రోజు ఎవరైతే వేప చెట్టుకు నమస్కరించి ధర్మబద్ధంగా ఏ కోరిక కోరుకున్నా అది తప్పక నెరవేరుతుందని మన పెద్దలు చెప్తారు. మీకు కష్టాలు ఉన్నా, దరిద్రం ఉన్నా, ఉద్యోగం రాకపోయినా, గొడవలు తగ్గాలన్నా, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా ఈ telugu సంవత్సరం ugadi రోజు కేవలం వేప చెట్టును తాకితే చాలు, మీ యొక్క సమస్త బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ugadi రోజు వేప చెట్టును పూజించటం అనాది నుండి మన ఆచారంగా వస్తుంది. ఇది ప్రకృతిని పూజించటంలో ఒక పద్ధతి. మీకు కొత్త సంవత్సరం ugadiలో అన్ని శుభాలే కలగాలంటే ఈ రోజు తప్పకుండా వేప చెట్టును తాకండి. ఇక ఈ ugadi రోజు ఇంట్లో పొరపాటును కూడా మాంసాహారం వండకూడదు. గుడ్లు, చేపలు, మాంసం ఇలా వీటిని ఇంట్లోకి తేకుండా అలానే వండకుండా జాగ్రత్త పడాలి. ఈ రోజు తెలియక ఇంట్లో ఈ కూర వండినా తిన్నా సంవత్సరమంతా అడుక్కు తింటారని మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు మాంసాహారం అస్సలు తినకండి. ఇక ugadi రోజున పొరపాటును కూడా ఈ వస్తువులను దానం చేసినా, వేరే వారి చేతికి ఇచ్చినా ఇంట్లోని ధనం అస్సలు నిలువదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. పొరపాటున ugadi రోజు ఈ వస్తువులను ఇంటికి వచ్చిన బంధువులకు కానీ లేదా వేరే వారికి కానీ ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కొత్త సంవత్సరంలో ఇక మీరు కష్టాలు అనుభవించక తప్పదు. ugadi రోజు చాలామంది దానాలు చేస్తుంటారు. అలా దానం చేసేవారు పొరపాటున కూడా చీపురును దానంగా ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, డబ్బు ఊరికే ఖర్చవుతూ ఉంటుంది. అలాగే ugadi రోజు కొబ్బరి నూనెను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా మీ చేతితో కొబ్బరి నూనె ఇవ్వకూడదు.
అలానే మీ చేతితో రాయకూడదు కూడా. అలాగే కొబ్బరి నూనెను ఫ్రీగా ఎవరికీ ఇవ్వకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి వారి వెంటే వెళ్ళిపోతుంది. ఇంట్లో వారి చేతికి ఇవ్వవచ్చు, కానీ బయట వాళ్లకు మాత్రం కొబ్బరి నూనెను చేతితో ఇవ్వకూడదు. అలాగే ఈరోజు కత్తులు, కత్తెర్లు, సూదులు లాంటి పదునైన వస్తువులు కూడా ఎవరి చేతికి కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వల్ల రాబోయే సంవత్సరంలో మీకు వైరం వస్తుంది, దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది, ఏది చేసినా కలిసిరాదు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తుంటాయి. కనుక ugadi రోజు ఇలాంటి వస్తువులను ఎవరికీ ఇవ్వవద్దు. అలాగే ఈరోజు ఆహారం దానం చేసేవారు పాడైపోయిన ఆహారాలను దానం చేయవద్దు. దీనివల్ల న్యాయ సంబంధమైన సమస్యలు వస్తాయి. అలాగే ఈరోజు చిరిగిన వస్తువులను దానం చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ugadi రోజు దాన ధర్మాలు చేసేటప్పుడు, వేరే వారి చేతికి వస్తువులను ఇచ్చేటప్పుడు ఈ నియమాలను తప్పక పాటించండి. లేదంటే దరిద్ర దేవత మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుంది. కనుక తప్పక ఈ నియమాలను పాటించండి. ఈరోజు ప్రతి ఒక్కరూ బ్రాహ్మీ ముహూర్తానికి ముందే నిద్రలేచి ఇల్లు, వాకిళ్ళు, పూజగది శుభ్రపరచుకొని ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించుకోవాలి. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే తలంటి తైలంతో స్నానం చేయాలి. ఎందుకంటే ఈరోజు తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి కొలువై ఉంటారు. ఈరోజు ఇలా చేయటం వల్ల మన శరీరం పవిత్రమై కొన్ని రకాల వ్యాధులు రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను తలంటి స్నానానికి వాడవచ్చు. ఈరోజు తైలంతో తలంటి స్నానం చెయ్యని వారు నరకానికి పోతారని పురాణ వచనం. పూర్వం ugadi రోజు సూర్యోదయానికి పూర్వమే అందరూ నువ్వుల నూనె పట్టించి తలస్నానం చేసేవారు. ముందుగా సూర్యోదయానికి ముందు ugadi పచ్చడిని ప్రసాదంగా స్వీకరించిన తరువాత ఆ రోజు ఎన్నిసార్లైనా ugadi ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ugadi pachadi ఈ పండుగకు ప్రత్యేకం. షడ్రుచుల సమ్మేళనం అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలిసిన ugadi pachadi తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులు, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ugadi pachadi మనకు తెలియజేస్తుంది. ఇలా ఈరోజు ugadi pachadi తింటే మనిషి శరీరం వజ్రంలా మారుతుందని, దీర్ఘ ఆయుష్ కలుగుతుందని, అంతటి ఔషధతత్వం ugadi పచ్చడికి ఉందని పూర్వం మహర్షులు గ్రహించి ఈ పచ్చడిని ఈరోజు ప్రసాదంలా తినాలని నియమం పెట్టారు. ఈరోజు వేప పువ్వుతో చేసిన ugadi pachadi తినటం వల్ల ఆరోగ్యంతో పాటు సర్వ సంపదలు కలుగుతాయని, సంవత్సరమంతా సుఖంగా ఉంటారని మన పెద్దలు చెప్పారు. ఈరోజు ఎవరైతే పరగడుపున వేపపూతతో చేసిన ugadi పచ్చడిని తింటారో అలాంటి వారికి పూర్ణాయుర్దాయం, వజ్రంతో సమానమైన దేహం, ఆరోగ్యం ఐశ్వర్యం కలిగి సంవత్సరమంతా సుఖంగా ఉంటారని పెద్దలు చెప్తారు. ఉగాది రోజు పరగడుపున ugadi pachadi తింటే మనిషి దేహం వజ్రంలా మారుతుందని, అంతటి పోషకాలు అందులో ఉన్నాయని గ్రహించి ఉగాది రోజు ఇలా తినాలని మన పెద్దలు ఆచారంగా పెట్టారు. ఈ రోజు ఇలా ugadi pachadi తినటం వల్ల ఇందులోని పోషకాలు రక్తంలో కలిసిపోయి సంవత్సరం వరకు వాటి ప్రభావాన్ని చూపి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అదేవిధంగా షడ్రుచులు, ఆరు రుచులు కలిసిన ugadi pachadi అంటే తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు, ఈ ఆరు రుచులు సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను ఒకే విధంగా స్వీకరించాలనే సందేశాన్ని ugadi pachadi మనకు తెలియజేస్తుంది. ఈ ugadi పచ్చడిని ఈ కాలంలో వేపపూత ఉన్నంతకాలం తినటం చాలా మంచిది. ugadi pachadi తినే ముందు ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని చదివి తినటం వల్ల సకల ఐశ్వర్యాలు కలిగి సకల శుభాలు కలుగుతాయి. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందల భక్షణం అంటే అర్థం, వేపపూతతో కూడిన ugadi పచ్చడిని తినటం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుందని, సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని అర్థం. ఈ ugadi pachadi మనకు సంవత్సరం వరకు రోగాలు రాకుండా మన శరీర వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ugadi pachadi తినటం వల్ల ఎటువంటి వైరస్ మన శరీరాన్ని తాకకుండా ఒక కవచంలా మనల్ని కాపాడుతుంది. ఎటువంటి వైరస్ అయినా పారిపోవాల్సిందే. వేప పువ్వు మన కడుపులోని క్రిములను నాశనం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అనేక రకాల చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది, కుష్ఠరోగాన్ని నయం చేస్తుంది, నాలుకకు రుచిని కలిగిస్తుంది, వాతాన్ని హరిస్తుంది. ఇక పచ్చి మామిడి, ఇందులో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది మన శరీరానికి చాలా అవసరం. ఇది మన శరీరంలో పేరుకుపోయిన మలినాల్ని బయటకు పంపించి మలబద్ధక సమస్య రాకుండా చేస్తుంది, క్యాన్సర్ రాకుండా చేస్తుంది, రక్త విరోచనాలను అరికడుతుంది, వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. ఇందులోని బెల్లం మనల్ని ఆహ్లాదంగా ఉండేలా చేస్తుంది, రక్తం పట్టేలా చేస్తుంది, దగ్గు, అజీర్తి, అలర్జీ, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది మరియు బరువును తగ్గిస్తుంది. అదేవిధంగా చింతపండు పులుసు జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, విరోచనకారిగా పనిచేస్తుంది, జీర్ణాశయంలో వ్యర్థ పదార్థాలను బయటకు పంపించి మనకు ఎంతో మేలు చేస్తుంది, పేగులను శుభ్రపరుస్తుంది. ఇక అరటిపండు మనకు జ్ఞాపక శక్తిని ప్రసాదిస్తుంది, మనం ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది, చిన్న చిన్న వ్యాధులు రాకుండా కాపాడుతుంది. మొత్తంగా ugadi pachadi తినటం వల్ల మనిషి దేహం వజ్రంలా మారుతుంది, ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించేలా చేస్తుంది, వైరస్, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల్ని రాకుండా మనల్ని కాపాడుతుంది. ఈ పచ్చడి వేపపూత ఉన్నంతకాలం చేసుకుని తినటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. లేదా కనీసం శ్రీరామ నవమి వరకు అయినా తినటం మంచిది.
ఉగాదికి సంబంధించి అనేక కథలు ఉన్నాయి. ఈరోజు అత్యంత ప్రాచుర్యంలో ఉన్న ఈ కథను తెలుసుకుందాం. పూర్వం పురంధరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు. అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. ఆ ధనవంతుడు కాలం తీరి చనిపోయే ముందు అతడు తన కొడుకులకు నాలుగు మూతలు బిగించి ఉన్న పాత్రలు ఇచ్చాడు. తాను చనిపోయిన తరువాత కాని వాటిని తెరవద్దని కొడుకుల్ని ఆదేశించాడు. కొన్నాళ్లకు తండ్రి మరణానంతరం ఆ నలుగురు కొడుకులు ఆ పాత్రలపై మూతని తొలగించి చూశారు. మొదటి దానిలో మట్టి, రెండవ దానిలో బొగ్గులు, మూడవ దానిలో ఎముకలు, నాలుగో దానిలో తవుడు ఉన్నాయి. వాటిని చూడగానే వారికి ఏమీ అర్థం కాలేదు. ఆ రోజుల్లో అక్కడ హైందవ చక్రవర్తి విక్రమార్కుడు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ నలుగురు విక్రమార్కుని దగ్గరకు వెళ్ళి జరిగింది వివరించి ఆ నలుగురు దాని అర్థాన్ని వివరించమని విక్రమార్క మహారాజును కోరారు. ఆయనకు కూడా ఆ పాత్రలు వాటిల్లోని వస్తువుల గురించి అవగాహన కాలేదు. అప్పుడు వారు ప్రతిష్టానపురానికి వెళ్ళారు. అక్కడ కూడా రాజు కాని మరెవరూ కాని దాని అంతరార్థాన్ని తేల్చలేకపోయారు. కాని ఆ ఊరిలోని వింతబాలుడు ఒకడు ఆ సమస్యను చక్కగా వివరించి చెప్పాడు. ఆ వింతబాలుడు ఒక బ్రాహ్మణ వితంతువు కొడుకు. ఆ బ్రాహ్మణ స్త్రీ మిక్కిలి చిన్నతనంలోనే భర్తను పోగొట్టుకుంది. ఆమెకు ఇద్దరు సోదరులు. నాగకుమారుడైన తక్షకుని వల్ల ఆమె గర్భం దాల్చింది. ఇందుకు ఆమె సోదరులు చిన్నపుచ్చుకొని వదిలి వెళ్ళిపోయారు. దిక్కులేని ఆ దీన వితంతువుకి అప్పుడు ఒక కుమ్మరివాడు ఆశ్రయం కల్పించాడు. ఆ కుమ్మరి ఇంట్లో ఆమె ఒక కుమారుణ్ణి ప్రసవించింది. ఆ కుమారుడికి తల్లి శాలివాహనుడు అనే పేరు పెట్టింది. అతను క్రమంగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ క్రమంలో ఆ బాలుడు ఆ నాలుగు పాత్రల సమస్యను విని దానిని తాను పరిష్కరిస్తానని రాజుగారి వద్దకు వెళ్ళి ఈ విధంగా ఇలా చెప్పాడు. మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు భూమిని, బొగ్గులతో నిండిన పాత్రను పొందిన కుమారుడు కలపను, ఎముకలతో నిండిన పాత్రను పొందిన కుమారుడు ఏనుగులు, గుర్రాలు, పశువులు మొదలైన పశు సంపదను, తవుడుతో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాల్ని పంచుకోవాలని ఇదే వాళ్ళ తండ్రి అంతరార్థమని వివరించాడు. శాలివాహనుడు ఇంత వివరంగా ఈ సమస్యను పరిష్కరించిన సంగతి విక్రమార్కుడికి తెలిసింది. అతన్ని చూడటానికి సంతోషించి కబురు పంపాడు. విక్రమార్కుడంతటి వాడు కబురు పంపినా శాలివాహనుడు పోలేదు. పైగా విక్రమార్కుడే తన దర్శనానికి వచ్చే రోజు వస్తుందని చెప్పాడు. దీంతో విక్రమార్కునికి కోపం వచ్చింది. ఇక శాలివాహనుణ్ణి చంపటానికి అపార బలసమేతుడై వచ్చాడు.
ఇది విని శాలివాహనుడు మట్టితో మనిషి బొమ్మలు చేసి వాటికి ప్రాణం పోసి విక్రమార్కుని సేనలపైకి పంపాడు. వారి మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. ఇక శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుని సేనల్ని నిద్రపోయేలా చేశాడు. అందుకు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజును ప్రార్థించి విరుగుడు మందు తెప్పించుకొని తన సేనల్ని తిరిగి మేల్కొలిపాడు. ఇలా యుద్ధం సమయంలో ఆకాశవాణి ఇద్దరి రాజుల్ని ఉద్దేశించి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తరాన్ని విక్రమార్కుణ్ణి, దక్షిణాన్ని శాలివాహనుణ్ణి రాజ్యం చెయ్యాలని తీర్పు చెప్పి యుద్ధం మాన్పించింది. ఆ విధంగా శాలివాహనుడు శకస్థాపకుడు అయ్యాడు. ఆ శకానికి మొదటి రోజు చైత్రశుక్ల పాడ్యమి. కాబట్టే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర వాసులకు ఈ చైత్రశుద్ధ పాడ్యమే సంవత్సరాది. ఆదిలో ఈరోజే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడు. ఈరోజే బ్రహ్మ దేవతల్ని ఆయా పనులకు వినియోగించాడు. నాటి నుండి ఇది సంవత్సరాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దినక్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లనే ఈనాడు కొత్తగా లెక్కలు పెట్టటం, కొత్త వ్యాపారాలు ప్రారంభించటం ఆచారమైంది. బ్రహ్మ సృష్టిని ఆరంభించటం వల్లనే కాక ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల వచనం. వనవాసానంతరం శ్రీరాముడు సీతాసహితంగా అయోధ్యకు చైత్రశుక్ల పాడ్యమి నాడు తిరుగు ప్రయాణ సన్నాహం చేశాడని ఉంది. ఈ కారణం చేత కూడా ఇది పండుగ అయింది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవి సంపాదించిన పిమ్మట ఇంద్రుడు చైత్రశుక్ల పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భం వల్ల కూడా ఈ పండుగ గణనకెక్కిందని అంటారు. ఇన్ని విధాలుగా వినతికెక్కిన ఈ ఉగాది పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి.